Hi guys, welcome to our channel. ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా ఆకుకే బొక్క అంటారు. ఇంతకీ ఈ సామెత ఎందుకంటారా? ప్రస్తుతం సోనియా నిఖిల్కి చెప్పిన, నిఖిల్ వెళ్ళి సోనియాతో మాట్లాడిన నిఖిల్ గేమ్ పైనే బొక్క పెడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాదు, సోనియా మాటలకి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి తన ఆట తీరును మొత్తం పక్కన పెట్టేస్తున్నాడు. ఇక లైవ్లో చూస్తే బుర్ర పాడనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం కొన్ని టాస్క్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా నిఖిల్ టీం వాళ్ళు ఈ టాస్క్లో భాగంగా సీత టీం వాళ్ళు విన్ అయ్యారు. దీంతో బిగ్ బాస్ సీత టీం వాళ్ళు విన్ అయ్యారు కాబట్టి నిఖిల్ మీ క్లాన్లో నుంచి ఎవరిని మిగిలిన గేమ్స్ అన్ని ఆడకుండా తీసేయాలనుకుంటున్న కంటెస్టెంట్ పేరు చెప్పండి అని చెప్పడంతో దీంతో నిఖిల్ ఎంతగానో వాళ్ళ టీంతో డిస్కషన్ చేసి మణికంఠని తీసేశారు. అయితే మణికంఠ కూడా నిజమే, నేను టాస్కులు ఆడలేను కాబట్టి ఎలాగైనా సరే ఎవరైనా విన్నర్ అవ్వాలి, మిగిలిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అవ్వకూడదనే బాప్తిలో పాపం మణికంఠ గేమ్స్ నుంచి తప్పుకున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో సోనియా కన్నింగ్ మరొకసారి బయటపడుతుంది. ఇక ఏమని చెప్తుందంటే, నువ్వు మణికంఠని అనవసరంగా తీసేశావు, మణికంఠ గేమ్ బాగానే ఆడతాడు, నువ్వు యష్మిని తీసేసుంటే బాగుండేది, ఎందుకంటే యష్మికి అరవడం తప్ప ఏమీ చేత కాదు అంటూ సోనియా నిఖిల్కి చెప్తుంది. నిఖిల్ ఏమో అవును నిజమే, నేను కూడా అదే అనుకున్నాను, కానీ ఎందుకని చెప్పి చెయ్యలేదంటే అంటూ నిఖిల్ ఏమో సోనియాకి వత్తాసు పలుకుతున్నాడు. ఏదేమైనా సరే నిఖిల్ని లైవ్లో చూస్తుంటే మొత్తం ఉన్న ఇంప్రెషన్ కూడా పోతుందని ఆడియన్స్ అయితే గోలపడుతున్నారు. ముందు సోనియాని బయటకు తీసుకొచ్చండ్రా బాబు అన్నంతగా కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏదేమన్నా సరే సోనియా చెప్పడం ఏందో నిఖిల్ గారు వినడం ఏందో అస్సలు తెలియట్లేదు. పోనీ ఇదంతా ఎపిసోడ్లో చూపిస్తారా అంటే ఈ ఎపిసోడ్లో సోనియాకి ఫేవరిజం చేయడానికి కట్ చేసేస్తున్నారు. మరి ఏమంటారు, యష్మి నిజంగా గేమ్ బాగా ఆడట్లేదా? నిజం చెప్పాలంటే యష్మియే సోనియా కన్నా నిజం చెప్పాలంటే సోనియా కన్నా గేము యష్మియే ఆడుతుంది. ఇది 100% కరెక్టు. మరి మీరేమంటారు? సోనియా మాటలకి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయిన నిఖిల్ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో రాను రాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.